హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే కట్ల పులుసు పెడుతున్నాము. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మా మామయ్య గారు తెచ్చారు చేపలు అయితేని. టేస్ట్ అయితే వేరేగా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము మేమైతేని, మా అత్తమ్మ గారు మేమని. ఎలా చేయాలో మేము చెప్తామండి కర్రీ అయితేని. చేపలు అయితే క్లీన్ చేస్తారు కదండి, ఇది ఉప్పు కారం కలుపుకోవాలంట దీంట్లోని సరిపోనంతాను.
ఇది కట్లా చేప అండి. ఇది 2 కేజీల చేప. అయితే ఇది పులుసు, కట్లా చేపల పులుసు.
ఇప్పుడు ఏం చేస్తావు దీంట్లోని?
ఇందులోన పసుపు వేసుకోవాలి మనం.
కర్రీకి?
పసుపు వేసుకోవాలి. చేపల కూరకి రెడీ చేసుకుంటున్నామండి.
కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి పులుసు
కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను చేపల కూర. ఆయిల్ పోస్తున్నాను ఇప్పుడు బాణీ పెట్టి.
ఎక్కువే పడుతుంది ఆయిల్ అయితే,
ఎక్కువ పడుతుంది చేపల కూర కదా, నీసు వస్తుంది. నేనైతే ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటాను, పేస్ట్ అసలు పట్టను నేను.
అవి మంచి రంగు వచ్చే వరకు బాగా వేగిపోనివ్వాలండి ఉల్లిగడ్డలు అవి అయితేని. పచ్చిమిరకాయలు ఇవన్నీని 5-6 పచ్చిమిరకాయలుని ఒక 5 ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలి. 100 గ్రాములు చింతపండు నానబెట్టేసుకోవాలండి. ఒక మాట కడిగేసుకుని ఇసుక అది ఉంటుంది కదా, శుభ్రం కడిగేసుకుని నానబెట్టుకోవాలి. సరిపోయినంత పులుసు వేసుకోవాలి.
కేజీన్నర చేప, 2 కేజీ చేప,
2 కేజీ చేప అంటండి ఇందులోని. పచ్చిమిరపకాయలు,
అన్నీ తీసేస్తే కేజీన్నర అవుతుంది. కళ్ళుప్పు అది ముక్కలు వేసుకున్నాం, పసుపు కూడా వేసుకున్నాం. ఇందులో కొంచెం వేస్తున్నాను
పసుపు కూడా వేసుకోవాలంటండి.
పసుపు కూడా, కొంచెం ఉప్పు కూడా వేస్తాను.
పసుపు కూడాను కళ్ళుప్పు కూడా వేసుకోవాలంట ఇందులో. ఆల్రెడీ ముందేసారు కదా కళ్ళుప్పు, దాని గురించి సరిపోతుంది. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులో.
అల్లం పేస్ట్ ఏంటంటే ముందు వేసుకుంటే మనం పచ్చివాసన పోద్ది అన్నమాట. ఇక్కడ అయితే గోదావరిలో అయితే ముందే వేస్తామండి పసుపు. వేగింత
చేపలు వేసేయాలండి దీంట్లోని.
చేపలు వేసి ఇలా కుదుపుకోవాలన్నమాట. చూసారు ఎలా ఉన్నాయో చేప ముక్కలు, నోరు ఊరిపోతుంది ముక్కలు చూస్తుంటే. అసలు చేప ముక్క చూస్తే నోరు ఊరిపోతుంది తినకుండానే. ఇలాగా ముక్క ములిగేలాగా వేసుకోవాలి పులుసు.
అత్తయ్య కారం వేయరా?
కారం వేసాను కదా ఇందాక,
ఇంకేరైతే సరిపోతా నేను.
సరిపోద్ది, అన్నీ సరిపోతాయి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇలా రోట్లో కొట్టుకుంటే కూరలో చాలా బాగుంటుంది. ఇలా నూరితే చాలా బాగుంటుంది కూరలు వేసుకోవడానికి.
చేపల పులుసులు అత్తమ్మ
చేపల పులుసులోకి ఇలాగే బాగుంటుంది.
ధనియాలు, జీరా, గసగసాలు వేసుకోవాలంటండి.
గసగసాలు వేసుకోవాలి.
మరిగిపోయాక పులుసు అంతా ఉడుకుతుంది కదా, అప్పుడు వేసుకోవాలంటే లాస్ట్ దింపే ముందు.
ఇలా మెత్తగా నూరేసుకోవాలండి రాయి మీద పెట్టుకొని, సంతకాల రాయి మీద. ఇంకా మసాలా అంటే అలా నూరేసేసిన తర్వాత పులుసు మరిగింది కదా, దింపే ముందు వేసుకోవాలి అది. అలాగా చందకల్లా నూరేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి కర్రీకి. చూసారు కదండి ఎంత బాగుంది చేపల పులుసు అయితేని. కొంచెం వాటర్ ఉంటుంది కదా, కడిగేసుకుని అదే చందకల రాయిలో వేసేసుకోవాలి. గట్టి పడితే ఇడిపోతాయి ఏంటండి ముక్కలు. ముక్కలు చూసారా ఎంత బాగుందో, లోపల అలా కొవ్వు పెట్టినట్టుగా ఉంది ముక్క అయితేని. చేపలు పెద్ద పెద్ద ముక్కలు కదా అవి. అప్పటికప్పుడు తెచ్చిన చేప అయితే చాలా బాగుంటుంది. కర్రీ కూడా పులుసు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే వేరేగా ఉంటుందండి. ఇంకా కుండలో కూడా చేసుకోవచ్చండి చేపల పులుసు. నెక్స్ట్ కుండలో చేస్తామండి చేపల పులుసు అయితే మేము. పచ్చిమిరకాయలు అయితే ముందు కొద్దిగా వేస్తారు కదా, తర్వాత లాస్ట్ ఇంకో కొద్దిగా 5-6 పచ్చిమిరకాయలు వేసుకోవాలి, కొత్తిమీర అదిని.
ఇలా పచ్చి పచ్చి వేసుకుంటేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకుంటే దీని టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇలాగా, అప్పుడు దీని టేస్ట్ వేరే ఉంటుంది.
దింపే ముందు వేసుకోవాలి అత్తమ్మా,
ఇంకా అక్కర్లా అయిపోయింది.
అయిపోయిందా?
పులుపు ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి ఎలా ఉన్నాయని. టేస్ట్ అయితే అదిరింది, చాలా బాగుంది. ఈ రోజు చేసుకొని రేపు పొద్దున్న తింటే చాలా బాగుంటుందండి కర్రీ అవుతేనే. చూసారు కదా కట్ల కర్రీ కట్టెల పొయ్యి మీద చేశాను. అలా కూడా నేను సొంతంగా నూరుకొని వేసాను అన్నీ కూడా. కర్రీ అయితే సూపర్గా ఉందండి.
ఇంకా అవి పెద్ద ముక్కలండి, కొంచెం పెద్దగా పెట్టుకుని తీసుకోవాలి, ముక్కలు ఇడిపోకుండా చూసుకోవాలి.
తీసుకోవాలి ఇవి.
మొన్నటి తింటే టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ తిన్నామంటే వండినాడు కంటే మొన్నడు బాగుంటుంది పులుసు అయితేని. కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఇలా చేసుకుని చేపల పులుసు అయితేని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి.